శ్మశానం అగ్నిలో దహించుకుపోయావు తండ్రి, ఎవ్వరూ బంధువులు లేరయ్యా, నీకు తోడుగా ఎవరున్నారు? ఎందుకంటే ఆ జీవి కూడా దగ్ధమైపోతుంటే ఏమనుకుంటాడు? సరిగ్గా హరిశ్చంద్రలో పద్యమే, బలిజేపల్లి వారి పద్యం. మాయామేయ జగంబు నిత్యమని సంభావించి మోహంబునన్ నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు ఇందు కట్టెలంగాలుచో ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడైరాడు తప్పింపగా. బలిజేపల్లి లక్ష్మీకాంతం గారు ఎంత చక్కని పద్యం రాశారండి నిజంగానే. మాయామయమైన ఈ జగాన్ని నిజం అనుకున్నానే, నా భార్య, నా భర్త, నా పిల్లలు, నా ఇల్లు, నా బ్యాంకు ఏదో అనుకున్నాను, ఇక్కడ నా పదవి, నా పీఠం అనుకుంటాం. ఇవాళ నేను ఈ కట్టెల్లో కాలిపోతూ ఉంటే ఆ భర్త రాలేదు, ఆ భార్య లేదు, ఇక్కడ పిల్లలు లేరు, అందరూ వెళ్ళి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు, నాకు ఇంత నిప్పెట్టారు, పోయారు. ఎవరో ఒక వ్యక్తి అక్కడుండి ఆ కట్టెలు పైకి తోస్తూ ఉంటాడు తన ఉద్యోగ ధర్మం ప్రకారం. ఇంతకు మించి ఎవరూ లేరే, నా గతి ఇంతేనా, ఇలాంటి గతి వస్తే ఎవరూ ఉండరన్నమాట. ఇది నేను బతుకుండగానే గ్రహించుంటే ఎంత బాగుండేది. వాడు నా దగ్గర ఉంటాడు, వీడు నా దగ్గర ఉంటాడు అనుకున్నానే, ఎవడూ లేడే ఇక్కడ. పుత్రుడును తోడైరాడు తప్పింపగా. ఆ భార్య రావట్లా, భర్త రావట్లా, పిల్లలు రావట్లా. అంటే మొత్తం మీద పురాణాలు చెప్పింది నిజం, భాగవతం చెప్పింది నిజం. ఏక ప్రయాతే ఏక ప్రసూతే జంతు ఏకమేవ విలీయతే ఏకోనుభుంక్తే సుకృతం ఏకయేవ చ దుష్కృతం. ఈ భూమి మీదకి ప్రతి జీవి ఒక్కడుగా వస్తున్నాడు, ఒక్కడగానే వెళ్ళిపోతాడు. సుకృతం దుష్కృతం కూడా ఒక్కడే అనుభవిస్తాడు, రెండో వాడు ఎవరూ లేరు ఇక్కడ. కన్న కొడుకు మీద మనకెంత ప్రేమ ఉన్నా వాడు కడుపు నొప్పి వస్తే కడుపు నొప్పి వాడే పడాలి కానీ మనం పడలేమమ్మా. మనం బెళ్ళేయగలం, అయ్యో ఈ కడుపు నొప్పి నీ బదులు నాకు వచ్చినా బాగుండు అనగలం, అంతకుమించి పడలేం. నువ్వు అన్నంత మాత్రాన వస్తుందా? కడుపు నొప్పి బాధ వాడు పడాల్సిందే, నువ్వు చేయాల్సింది బిళ్ళ వేయగలం అంతే. కర్మ కూడా అంతే. కడుపు నొప్పి మారినప్పుడు కర్మ ఎలా మారుతుంది? వాడి కర్మ మనం ఎలా మారుస్తాం? చేయవలసిన వైద్యం ఏదో చేయించడం, చింతించవలసింది భగవంతుడి గురించి, నొప్పి గురించి కాదు ఇక్కడ. దానివల్ల 6 నెలలు 6 గంటల్లో తగ్గేది 3 గంటల్లో తగ్గుతుంది. భగవన్నామానికి ఎప్పుడూ ఆ శక్తి ఉంది. It minimizes, it minimizes. అది 6 గంటల్లో తగ్గే నొప్పి 3 గంటల్లో తగ్గుతుంది, దానికి ఉంది ఖచ్చితంగా. అది చెయ్యాలి, దానికి గుండె ధైర్యం ఉండాలి ఖచ్చితంగా. అందుకని ఇలా ఏడవకండి ఊరికే, ఇక్కడ ఇలా చేయండి.